ధైర్యం కావాలి. ఈరోజు పేద కుటుంబాలకు సంబంధించి మా పిల్లలు చదువుతారు, కానీ ఆర్థికపరమైన ఇబ్బందులు వచ్చినప్పుడు ఇలాంటి వ్యవస్థ కామరాజు అన్నపూర్ణమ్మ ట్రస్ట్ ఉన్నదని ఒక ధైర్యం, ఒక ఆలోచన వారి మదిలో ఉన్నప్పుడు ఇంకా ధైర్యంగా చదువుకోపోయే, లేకుంటే ఇంకా ధైర్యంగా మరి వారి వారి కార్యక్రమాలు చేయడానికి ఆస్కారం ఉంటుందని వారి మనవి చేస్తూ మరొకసారి వారికి ప్రత్యేకంగా మరి ఈ కార్యక్రమాలు అనేక సంవత్సరాలుగా ఒకరోజు వారి కంపెనీకి ప్రాఫిట్ వచ్చినా, లాభాల్లో ఉన్నా, కోవిడ్ సందర్భాల్లో రెండు మూడు సంవత్సరాలు నష్టంలో ఉన్నా, మరి దీనిపై ఆధారపడి ఉన్న వారికి అందరికీ ఎవ్వరికీ కూడా ఇబ్బంది రాకుండా వారి ప్రయత్నంలో లోపం లేకుండా ధైర్యాన్ని ఇప్పించి ఒక ఆత్మస్థైర్యాన్ని కల్పించి సమాజానికి మేలు చేయాలని ఒక సేవా దృక్పథాన్ని తప్పకుండా వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ మంచి కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్న సందర్భంలో నేను అనుకోకుండా చాలామందిని కూడా కలవటం జరిగింది. ఫస్ట్ టైం కలుస్తూ ఉన్నా, ఎప్పుడు టీవీలో చూస్తూ ఉంటాం. మరి మా అన్న nramchandarrao గారు ప్రెసిడెంట్ అయిన తర్వాత ఫస్ట్ టైం కలవటం జరిగింది. మరి చాలామందిని కూడా చాలా సందర్భాల్లో కలవలేకపోతూ ఉంటాం. ఎందుకంటే ఇంతకుముందే చెప్తా ఉన్నారు, సిద్ధాంతాలు మాకు వేరు. సిద్ధాంతపరంగా వేదికపై కూర్చున్న వాళ్ళు అందరూ సిద్ధాంతపరంగా మాట్లాడే, వ్యక్తిగతంగా మాట్లాడే వాళ్ళు ఎవరు లేరు ఇక్కడ. అంటే ఒక విలువలతో కూడుకున్న రాజకీయం చేయాలని ఒక ప్రయత్నం. ఈరోజు మేము కలిసినంత మాత్రాన నేను సిద్ధాంతపరంగా నేను ఇటు పోను, వారు ఇటు రారు. కానీ ఒక మంచి ఆలోచనను మంచి కార్యక్రమానికి ప్రోద్బలం చేయాలి, ప్రోత్సాహం చేయాలని ఒక ప్రయత్న భాగంలోనే మేమందరం కూడా నరేంద్ర లాంటి మిత్రులకు మరి ప్రోత్సాహం చేయాలని ఒక సంకల్పంతో ముందుకు రావటం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి కర్త క్రియ అయిన నరేంద్ర గారు, అదేవిధంగా మా ప్రదీప్ గారికి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై హింద్.